డిసెంబర్ 12 రెండవ లక్ష్మీవారం. ఇలా పూజ చెయ్యండి చాలు, 7 తరాల ఐశ్వర్యం మీ సొంతం. మాసానం మార్గశీర్షోహం. మార్గశిర మాసం అన్ని మాసాల్లోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిది. మాసాలలో అగ్రగామి అయిన మార్గశిర మాసం లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన మాసం. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపై తిరుగుతూ ఉంటుందట. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. మార్గశిర గురువారాలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీవారాలు వచ్చాయి. అత్యంత పవిత్రమైన రెండవ లక్ష్మీవారం డిసెంబర్ 12వ తేదీన వచ్చింది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది, మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. విశేషించి ఏ స్త్రీ అయితే ఈ మార్గశిర లక్ష్మీవారాలలో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లలో దారిద్ర్య బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. డిసెంబర్ 12 గురువారం నాడు రెండవ లక్ష్మీవారం. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి లక్ష్మీదేవి వ్రతాన్ని చేసి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. రెండవ లక్ష్మీవారం సందర్భంగా డిసెంబర్ 12వ తేదీన లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, అలాగే పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. ఈ మార్గశిర మాసంలో వచ్చే రెండవ గురువారం నాడు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి డిసెంబర్ 12 గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ఈ గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో 2 స్పూన్ల కళ్ళు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. తరువాత శుచిగా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు షాంపూని ఉపయోగించకూడదు. నీటితో మాత్రమే తలస్నానం చెయ్యాలి.
అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసి ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోవాలి అని గుర్తుంచుకోండి. ఏ ఇంటి గుమ్మం ముందు అయితే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వచ్చినట్లేనని వేద పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారయ్యి అమ్మవారిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అలంకరించుకోండి. ఎర్ర గులాబీ పూలన్నా తామర పూలన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. కాబట్టి లక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. అలాగే తామర పువ్వులతో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపంతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు 1000 రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యం పిండితో పిండి ప్రమిదను తయారు చేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి అలాగే కొన్ని పాలు పోసుకొని చపాతీ ముద్దల కలుపుకొని ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి ప్రమిదకు గంధం కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చెయ్యాలి. మార్గశిర మాసంలో చేసే లక్ష్మీవార వ్రతంలో ఒక్కో వారం ఒక్కో నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. రెండవ గురువారం రోజున లక్ష్మీ అమ్మవారికి బెల్లం పరమాన్నం లేదా అట్లును నైవేద్యంగా సమర్పించాలి. చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ మార్గశిర మాసంలో ఇలా ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రం, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రాలు చదివితే విపరీతమైన ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా జపించడం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఉదయం పూట ఇలా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం 6 గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి.
రెండవ లక్ష్మీవారం రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే మీ జన్మ ధన్యం అయినట్టే. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు, అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు గురువారం లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తే మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. తులసి శ్రీ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి తులసి కోటకు నీటిని సమర్పించి తులసికి పసుపు కుంకుమ సమర్పించి తులసి కోట వద్ద దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 5 ప్రదక్షిణాలు చెయ్యాలి. ఈ మార్గశిర మాసంలో కుదిరితే ప్రతిరోజు తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించండి. లేదంటే కనీసం లక్ష్మీ వారాల్లో అయినా ప్రత్యేకంగా తులసి పూజ చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన తులసి ఉన్న ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా ఆ అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. అలాగే కుదిరితే ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు పూజించండి. లేదా కనీసం లక్ష్మీవారంలో అయినా పూజించండి. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం. శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే గురువారం నాడు చేసే లక్ష్మీ పూజలో తప్పనిసరిగా అక్షింతలు కూడా పెట్టుకోవాలి. అలాగే లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చెయ్యాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి ఎర్రని పుష్పాలు సమర్పించాలి. తర్వాత గణపతికి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ధూప దీపాలను సమర్పించాలి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని పూజను ముగించుకోవాలి. ఇలా 4 గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం 5 ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వారికి తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆఖరి వారం మాకు కుదరదు అనుకుంటే మీకు కుదిరిన ఏదో ఒక లక్ష్మీవారం రోజున ఇంటికి ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారి అయినా సరే నదీ స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చెయ్యలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీనారాయణులకి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మార్గశిర మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీ పూజలు చేసేవారికి 7 తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ప్రతి గురువారం చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం లాంటివి చెయ్యకూడదు. ప్రతి గురువారం రోజున స్త్రీలు తమ జుట్టును ముడి వేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీ కటాక్షం సుసంపన్నంగా కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట వరాలను కురిపిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు ఆ ఉప్పును ఈశాన్యంలోనే ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తద్వారా మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. యాలకులు డబ్బును ఆకర్షిస్తాయి. కాబట్టి లక్ష్మీదేవి సంచరించే ఈ మార్గశిర మాసంలో ఒక 5 యాలకులను తీసుకొని మీరు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం దగ్గర 5 యాలకులను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకులను తీసుకొని మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లల్లో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. తద్వారా మీకు డబ్బు కష్టాలే ఉండవు. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ప్రతి గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి గంధంతో కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంట్లో సకల సంపదలతో పాటు భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.